Hello అండి, welcome to our channel. Today కొంచెం కొత్తగా వెరైటీగా మంచూరియన్ ఫ్రైడ్ రైస్ సింపుల్గా ఎలా చేసుకుందామో తెలుసుకుందామా. క్యారెట్, పొటాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బఠానీ, స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. కొంచెం పెద్ద బాండీ తీసుకొని దాంట్లో ఆయిల్, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఉల్లికాడలు ఒక్కొక్కటి వేసుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలి. పొటాటోలు కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోపు కాలీఫ్లవర్ను కూడా కొంచెం పెద్దవి ముక్కలుగా కట్ చేసుకొని వేడి నీటిలో వేసి తీసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఉంచుకొని దీంట్లోకి మైదా, కార్న్ఫ్లోర్, కొంచెం కారం, నేను కలర్ వాడను, బీట్రూట్ తోటి కలర్ ప్రిపేర్ చేసుకున్నాను, ఆ పౌడర్ వేసాను. కొద్దిగా ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా, అదే పిండి కొంచెం చిన్నవి రెండు కప్పులు పట్టాయి, పసుపు కొద్దిగా. వీటిని ముక్కలకు బాగా పట్టే విధంగా, వాటర్ ఎక్కువ వేస్తే కాలీఫ్లవర్కి ఎక్కువ ఆయిల్ తీస్తుంది కదా, అందుకని నేను కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ పిండి ముక్కలకు పట్టే విధంగా చూసుకున్నాను. ఇలా అయితే ఆయిల్ తీయకుండా ఉంటాయి. కొంచెం అదే పిండి లూజ్ అయిపోతే మాత్రం బాగా ఆయిల్ తీస్తుంది కాలీఫ్లవరు. వాటర్ చూసుకొని ఒక్కొక్క కోటింగ్ అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నేను మళ్ళీ కొద్దిగా చిలకరించుకొని మళ్ళీ ఆ పొడి అంతా దీనికి పట్టే విధంగా కలుపుకున్నాను. మీకు ముక్కలకి కొంచెం పిండి ఎక్కువ పట్టాలంటే ఇంకొద్దిగా పిండి ఎక్కువగా యాడ్ చేసుకొని అలానే గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని పక్కనుంచాలి. ఇంకా పిండి ఎక్కువ కావాలంటే అది మీ ఇష్టం. ఇందాక ప్రిపేర్ చేసుకున్న దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడా సాల్ట్, మాడిపోకుండా మగ్గించుకోవాలి.
ఈలోపు పక్కన బాండీలో ఆయిల్ పెట్టి డీప్ ఫ్రైకి కాలీఫ్లవర్ మనం ప్రిపేర్ చేసుకున్నది వేసుకొని వేయించుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలు వేసి కొద్దిసేపు కదిపించకుండా అలా వదిలేసేయాలి. అవి వేగుతూ ఉన్నప్పుడే దీంట్లో పొటాటోస్ ఇవి వేసాం కదా, దాంట్లో ఉడికించి పక్కన పెట్టుకున్న బఠానీలు కూడా వేసి కలుపుకొని పక్కన అన్నం ఆరపెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని ఉండలు ఏమీ లేకుండా కలుపుకొని పక్కన ఉంచాలి. నెయ్యి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది. మనం వేయించుకున్న ముక్కలు కూడా రైస్ మీద వేసుకొని అంతా కలిపి ఈ ముక్కలు ఉన్న బాండీలో తెచ్చి నిదానంగా కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా రైస్ని చూసుకోవాలి. మనం ముందే రైస్లో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది ఉంటే అది వేసుకొని కలుపుకోవచ్చు. అలా చేయడం వల్ల రైస్ ఒకదానికి ఒక మెతుక్కి అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. ఈ రైస్ అంతటిని ముక్కలు అన్నిటికీ పట్టేలాగా కలుపుకుంటూ కొత్తిమీర కూడా యాడ్ చేసి సాల్ట్ చూసుకొని సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకొని కలుపు సాల్ట్ చూసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, చాలా పొడి పొడిగా మెతుకు మెతుకు ఎక్కడా ఇరిగిపోకుండా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.